గాడిదను కోరుకోవడానికి కారణం ఒకటే, శ్రమ. క్రైస్తవం అంటేనే శ్రమ పడ్డం. క్రైస్తవం అంటే పూలబాట కాదు. క్రైస్తవం అంటేనే శ్రమ పడ్డం, నిందించబడ్డం, గేలి చేయబడ్డం, అవమానపరచబడ్డం. పైపేచి చివరి దినాలట మన సొంత వాళ్ళే, రక్త సంబంధులే సమాజ మందులు గీడ్చుకొచ్చి అప్పగిస్తారట. మన తోటి సహోదరులు చంపేస్తారట ప్రభు నమ్ముకున్నందుకు. ఏ కాలంలోకి వచ్చామో తెలుసా? బైబిల్ ఒక అద్భుతమైన మాట ఉంది. యోహాను సువార్త పదహారు పదహారు అధ్యాయం రెండో వచనం అందరూ చూడండి, అండర్లైన్ చేసుకున్న ఆ మాట. యోహాను పదహారు రెండు.
వారు తండ్రిని నన్ను తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు.
ఆ ఆ
అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి.
యోహాను సువార్త పదహారు రెండు. అది వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడనుకొను కాలము వచ్చుచున్నది. వచ్చింది. It's came. మతోన్మాదం పేటరేకపోవడం కారణం ఇదే. మతోన్మాదం పేటరేకపోవడం కారణం ఇదేనండి. ఒక మనిషిని చంపడం కూడా సేవగా భావించే కాలం అంటిది. వాళ్ళ మతాన్ని స్థాపించడం కొరకు, వాళ్ళ మతాన్ని స్థిరపరచడం కొరకు మతోన్మాదంగా మారి మతం ఒక మత్తు, క్రైస్తవ్య మతం కాదు. Christianity is not religion. క్రైస్తవ్యం మతము కాదు. మత్తు మత్తుగా మాట్లాడొద్దు. క్రైస్తవ్యం మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. మత స్థాపన కాదు ఇది. యేసు ప్రభువుని సిలువేసింది ఎవరంటారు? ఒక్క మాటలో చెప్పండి, మతమే యేసును సిలువకు అప్పగించింది. యూదా మతం. పిలాతు అంటాడు, ఆయనలో నాకే లోపం కనబట్టలేదు, ఏ తప్పిదం కనబట్టలేదు, ఆయన నిర్దోషం అంటే లేదు, సిలువేయండి సిలువేయండి అని మతం గుడ్డలు చెప్పుకొని కేకలేస్తుంది. మతం యేసుని సిలువకు అప్పగించింది మతం. ఈరోజు మతం పేరిట మారణ హోమాలు జరగడానికి కారణం ఏంటంటే, ప్రతి వాడు ఏమనుకుంటాడంటే ఒక వ్యక్తిని చంపడం, ఇతర మతస్థులు చంపడం అదే దేవుని సేవగా భావించే కాలం వచ్చుచున్నదన్నాడు. వచ్చిందే.
అంటే దేవుని కొరకు, సత్యము కొరకు హతసాక్షిగా మారడానికి సిద్ధపడాల్సిన రోజులువే. ఇంకా దేవుని దీవిస్తాడు, నీ తొట్లున్న పిండి పొంగి పొర్లుద్ది, తిని మొహం ఉబ్బేదాకా తిని దూడ పిల్లకు దొర్లు. ఈ ప్రసంగాలు వింటే సున్నితంగా ఉంటాం. బైబిల్లో చక్కని మాట ఉంది. ఫిలిప్పీ పత్రిక రెండు ముప్పై చూడండి. ఇటువంటి వాక్యాలు సంఘానికి అవసరం. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఇటువంటి వాక్యాల ద్వారా పురుకొల్పించబడి లోతుగా నాటబడితేనే క్రీస్తు కొరకు బ్రతకగలుగుతాం. అంతే. మనం ప్రకటించేది మతం కాదు, మార్గం. ఒక మనిషిని మనిషిగా బ్రతకడానికి, విలువలను కాపాడుకోవడానికి ఉపయోగపడే ఆలోచనలు ఇచ్చే దైవ గ్రంథమే ఇది. మత పుస్తకం కాదు, మహాజ్ఞాన గ్రంథం. Bible is not a religion book. మహాజ్ఞాన గ్రంథం. మత పుస్తకంగా బైబిల్ ఆలోచిస్తే ఆ మతపు ఆలోచనలు వస్తాయి. ఇది మహాజ్ఞాన గ్రంథం. మనిషిని మనిషిగా బ్రతకడానికి నైతిక విలువలు నేర్పే మహాజ్ఞాన గ్రంథం, గ్రంథరాజ్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చదవండి ఆ మాట.
క్రీస్తునందు విశ్వాసము
క్రీస్తునందు విశ్వాసముంచుటే కాక ఆయన పక్షం, ఎవరి పక్షంగా?
ఆయన పక్షముగా
దేవుని పక్షంగా. పౌలు గారు కొలసి పత్రిక రెండో అధ్యాయం అంటాడు, ఒకటో అధ్యాయం అంటాడు, ఇరవై ఒకటో వచనంలో, ఇంకా కొదువైన శ్రమలు, సిలువలో ఇంకా సంపూర్ణం కాలేదు శ్రమలు ఇంకా కొదువుగా ఉన్నాయట, అవి మనం సంపూర్తి చేయాలంట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎంత భాగ్యం అండి. సిలువ శ్రమలో, సిలువలో శ్రమ పూర్తి అవ్వలేదు, ఇంకా మిగులున్నాయట, వాటిని మనం భరిస్తా పూర్తి చేయాలంట. అసలు ఎంత భాగ్యం ఇచ్చాడండి దేవుడు. చదవండి ఆ మాట కూడా, కొలసి పత్రిక. పాపం విచిత్రం చూస్తున్నా, ఉందా లేదా అన్నట్టుగా. ఇప్పుడు మాటలు అండర్లైన్ చేసుకోండి, కంఠపాఠం పట్టండి, మనసులో పెట్టుకోండి. ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు, కొలసి ఒకటి ఇరవై నాలుగు,
మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు
కొలసి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవిస్తున్న శ్రమలు యందు సంతోషించుచు,
సంఘము అను ఆయన శరీరము కొరకు
సంగమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
క్రీస్తు పడిన పాట్లలో కొదువై ఉన్న నా వంతు
గట్టిగా చప్పలు కొడుతూ కొడు.
అసలు ఎంత అద్భుతమైన మాట అండి అది. ఓ హల్లెలూయా. అసలు పౌలు అన్నాడు, కొదువైన వాటిని నా శరీరంలో సంపూర్ణం చేస్తాను. It's it's great opportunity. అంటే దేవుని కొరకు శ్రమ పడటం ఎంత భాగ్యమై అంటే, సిలువలో సంఘం కొరకు క్రీస్తు పడిన ఆ సిలువ శ్రమలో ఇంకా మిగిలి ఉన్నాయట. అవి నా శరీరమందు, మన శరీరమందు వాటిని సంపూర్ణం చేయాలి. అది ఎంత భాగ్యం, క్రైస్తవుడికి దేవుడు ఇచ్చిన భాగ్యం, బాధ్యత. ఒక అతను అంటాడు, మీ బైబిల్లో ఒక చెంపను కొడితే ఇంకొక చెంప చూపించమనుగా, ఆ ఉంది, పెట్టమని కొట్టాడట. పెట్టమని అవతలోడు చెప్పి కొట్టగానే మనోడు పెట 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 కొట్టాడు. నువ్వు దేవుని పిల్లోడువా దెయ్య పిల్లోడు రేత కొట్టాడా? నీ బైబిల్లో ఉందని చెప్పే కానీ నేను కొట్టానంటే పొరపాటు చేసావు అన్నాడు. ఏందా పొరపాటు అంటే ఏమి లేదు, నా బైబిల్లో కుడి చెంప కొడితే ఎడమ, నువ్వే చెంప కొట్టావురా? ఏ చెంప కొట్టావు? నువ్వు కంగారు పడి ఎడమ చెంప కొట్టావు, అందుకని తప్పు చేసావని పేట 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 నాలుగు పీకాను అన్నాడు. ఓ అమ్మో, ఎట కూడా ఆలోచిస్తారా మీరంటే? అంత తెలియగల ఉన్నారు మనకాడ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీ ఎందుకు కొట్టాడయ్యా అంటే, నా బైబిల్లో కుడి చెంపను కొడితే నువ్వు కుడి చెంపను కొట్టుంటే ఎడమ చెంప చూపించేవాడిని, నువ్వు కంగారులో కొట్టింది ఏవైపురా? ఎడమ చెంప. నువ్వు మిస్టేక్ చేసావని నీకు తెలియాలని నాలుగు వాయించాను అన్నాడట. ఇక మాట్లాడుకుని బయలుదేరే అవతలోడు. ఎంత అజ్ఞానం అండి. ఇద్దరు సువార్థికులు బై బైబిల్ పట్టుకొని సువార్తకు బయలుదేరు, ట్రైన్లో ఉన్నారు. ఒక సువార్థికుడు ఏం తీసుకురాలే, ఒక సువార్థికుడు ఆహారం సిద్ధపరచుకున్నాడు. వాడు తింటున్నాడు. అసలు ఎట తిన్నాడు అంటే అవతలోడు కూడా ఆకలి మీద ఇంకా ఆకలి అవుతుంది, అటు తింటున్నాడు, బాగా మెక్కుతున్నాడు. చక్క కొంతమంది తింటే కొంతమంది తినేవాళ్ళని చూస్తే మనకు కూడా తినాలి, అటు తింటారు కొంతమంది. మరి ఆ తిండి ఏంది నాకు అర్థం కాదు. వాళ్ళు తింటున్నా ఏంటి అది పనా, ఓకే ఓకే అప్పు పెట్టేది అని అడిగాడు. తింటావా? నేను తిన్నా అన్నాడు. సరే ఓకే నీ ఇష్టం పెట్టాను. వీడు తింటుంటే వాడికి ఆకలేస్తుంది. ఇక చూసేది నాకు కూడా పెట్టు అంటాడు. ఎప్పుడు వద్దన్నావంటే ఆ రకం తింటుంటే అంటే ఆడు తినేదాన్ని చూసి ఈడికి ఆకలే చేసింది, నేను కూడా తిందామని. అటు కొమ్మ అటు తింటారండి, అటు తినాలా, దేవుడికి స్తోత్రం కలుగును కాక. పక్కోడు కూడా ఆకలి పుట్టాల, అంతేగాని ఏందిరా ఈ తిండే కరువు పట్టినోడు అన్నాడు కాకుండా అటు నైస్గా ఎంజాయ్ చేస్తున్నాడు, తింటా దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. అందుకని వాడికి ఆకలేసింది. ఇతను కూడా తింటుంటే ఇతను ఉండబట్టలేక, సహోదరు దేవుని వాక్యాన్ని బోధిస్తున్న మనకు వాక్యం తెలిసి ఉండాలి కదా అన్నాడు. ఏందయ్యా అంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని లేఖనాలు చెప్పలేదా? అలాగానే ఈడు ఈ డైలాగులు వేస్తాడని ఈడు ముందరే ఆలోచించి ఈడు ఆల్రెడీ ఇంకో డైలాగ్ రెడీ చేసుకొని ఉన్నాడు. నీ పొరుగు వారిని ఏది కూడా ఆశించరాదని అదే బైబిల్ చెప్పిందిగా. నీ పొరుగు వాంది ఏది ఆశించొద్దని, అది ఆడవాళ్ళు ఆడవాడితేనే దానికి అందం వస్తుందని అర్థం అవ్వాలి మనకి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ ఆడబడితే ఆడ కరిపిస్తే మూతి పళ్ళు రాలుతాయి. అర్థమైందా? అదనమాట. వాక్యాన్ని మన సమయోచితంగా ఎక్కడ అవసరం అక్కడ వాడాలా, అంతేగాని అడ్డగోలికి వాడేమనుకో రివర్స్ మనకే పడుద్ది అని ఇందు మూలం మనం అర్థం చేసుకోవాలా. ఇది బైబిల్ వాక్యం రెండంచుల వాడిగల ఖడ్గం, రెండంచుల వాడిగల ఖడ్గం. దేవుని వాక్యాన్ని సమయస్ఫూర్తితో సమయోచితంగా ఆలోచించి దాన్ని పలికినప్పుడు, దాన్ని ఆచరించినప్పుడు దాని ఆశీర్వాదం మనకు కలుగుద్ది. నీకు అనుకూలంగా ఆలోచించి దాన్ని మలుచుకుంటే మాత్రం అది నీకే తెగుద్దని మర్చిపోకు. రెండంచుల వాడిగల ఖడ్గం కనుక తేడా పడితే నీకే తెగుద్ది. కనుక జాగ్రత్త. దేవుని వాక్యాన్ని దేవుని ఆత్మ సహాయంతో అర్థం చేసుకోవడం వలన మనం పరిపూర్ణంగా మారుతాము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.